హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ person current feelings గురించి చెప్పబోతున్నాను. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు, నో కాంటాక్ట్లో సిచ్యువేషన్ ఉన్న వీళ్ళు మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా ఈరోజు తెలుసుకుంటాం. మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటా ఉన్నారు? Waiting energy, devil energy అంటే నెగిటివ్ థింకింగ్ చేస్తున్నారు, అబ్సెషన్లో ఉన్నారు, మిమ్మల్ని మీకు తెలియకుండా ఫాలో అవుతూ ఉన్నారు, తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా ఇక్కడ మీ person feelings చూస్తాం, మీ గురించి ఏమనుకుంటున్నారు. ఇక్కడ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. 97971 27459 3941. ఇక్కడ 97 ఎక్కువగా అనిపిస్తూ ఉంది, 97 ఎక్కువ ఉంది. ఆ తర్వాత 421 కూడా ఉంది. ఓకే, ఇక్కడ 7 అంటే కేతు, 4 అంటే రాహు. ఇద్దరు మారారు కదా, నిన్ననే చేంజ్ అయ్యారనమాట రాహు కేతువులు. సింహరాశిలోకి కేతు వచ్చారు, కుంభరాశిలోకి రాహు వచ్చారు. ఇప్పుడు ఈ సింహరాశి వాళ్ళకి చాలా ఆధ్యాత్మికంగా ముందుకెళ్తారు, బాగా వైరాగ్య భావన ఎక్కువ అవుతుంది. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, కేతు ఉన్నారు కాబట్టి. రోజు రాహు కేతు శని, అష్టమ శని కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఈ ముగ్గురి మంత్రాలు రోజు యూట్యూబ్లో మీకు రాకపోతే యూట్యూబ్లో చూడండి, వచ్చిన వాళ్ళు చాంట్ చేయండి. కుంభరాశి వాళ్ళు కూడా అంతే, రాహు వచ్చున్నాడు కాబట్టి వాళ్ళకి ఏంటంటే కోపం ఎక్కువైపోద్ది మనసులో. ఎవరిని చూసినా వాళ్ళతో తగువులు వేయాలి అనిపిస్తుంటుంది వాళ్ళకి. సెవెంత్ హౌస్లో కేతు ఉన్నారు కాబట్టి కొంచెం దైవభక్తి కూడా మీకు ఉండేదానికి అవకాశం ఉంది. మీకు సెకండ్ హౌస్లో శని ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. అండ్ గురువు వచ్చి మిథున రాశిలోకి వెళ్ళున్నారు. మిథున రాశి వాళ్ళకి అందరూ రెస్పెక్ట్ ఇస్తారు ఈ టైంలో. ఆ తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఖర్చులు ఉంటాయన్నమాట. ఎందుకంటే గురువు 12వ ఇంట్లో ఉన్నారు వాళ్ళకి. ఆ తర్వాత సింహరాశి వాళ్ళకి 11th house, అది బాగా మనీ ఫ్లో చాలా బాగుంటుంది సింహరాశికి. ఓకే, వీటన్నిటి గురించి వీడియోస్ చేయాలని ఉంది, కానీ టైం ఉండటం లేదు నాకు. చూద్దాం, వీలైతే చేస్తాను. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పర్సన్ వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ అయి ఉంటారు. లేదా వృశ్చికం, కర్కాటకం, మీన రాశి పర్సన్, మిథునం, తులా, కుంభరాశి. ఆ తర్వాత వ్యాండ్స్ ఎనర్జీ లేదు ఇక్కడ. ఓకే, ఆ పర్సన్ అయి ఉండొచ్చు. ఇక్కడ మేషం, సింహం, ధనస్సు లేదు, మిగతా అన్నీ ఉన్నాయి. ఆల్ సైన్స్ ఉన్నాయి. వీళ్ళ ఫార్చ్యూన్ ఉంది కాబట్టి ఆల్ సైన్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు చాలా స్వతంత్రంగా ఉన్నారు, ఇండిపెండెంట్గా ఉన్నారు, ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు అండ్ ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా ఉన్నారు, అందరూ మిమ్మల్ని మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీరు వర్కింగ్ పర్సన్ అయి ఉండొచ్చు. మీరు ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు. ఈ మీ పర్సన్ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. ఇలాగా మీరున్నందుకు మీ పర్సన్ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. కానీ అదే సమయంలో మీరు ఫుల్ ఫ్రీడమ్ తీసుకున్నారనే బాధ కూడా వాళ్ళల్లో ఉంటుంది. Okay, and seven of cups. Me person లైఫ్లో మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి అనుకుంటున్నారు. మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మీరు తన లైఫ్లోకి వస్తారా లేదా అనే తెలియటం లేదు మీ పర్సన్కి. అందుకే కొంచెం గందరగోళంగా ఉన్నారు, కన్ఫ్యూజన్ ఫీల్ అవుతూ ఉన్నారు మీ person. Next nine of swords, sleepless nights ఉన్నాయి, ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, నిద్రపోలేకపోతున్నారు. మీరు ఇట్లాగా అందరిని అట్రాక్ట్ చేసే పర్సన్గా ఉన్నారు. మీ లైఫ్లో ఎంతమంది వచ్చున్నారో, మీకు ఎవరు ఇష్టపడ్డారో, మీ పర్సన్కి మీ లైఫ్లో మీ మనసులో చోటు ఉందో లేదో మీ పర్సన్కి తెలియటం లేదు. అందుకే చాలా బాధపడతా ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా, మీ పర్సన్ అనుకుంటున్నారు మీ లైఫ్లోకి ఇంకెవరైనా వచ్చేస్తున్నారేమో, ఇప్పుడు మిమ్మల్ని నమ్మొచ్చా నమ్మకూడదా అని అనుకుంటున్నారు. మీరేదో నిజం దాచుతున్నారేమో, మీరు తనకేమన్నా నమ్మకద్రోహం చేస్తున్నారేమో అనే అనుమానాలు కూడా మీ పర్సన్లో ఉన్నాయి. అందుకే మీతో ఓపెన్గా ఉండలేకపోతా ఉన్నారు, మీతో మాట్లాడలేకపోతా ఉన్నారు. తనకేమంటే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, ఈ రిలేషన్షిప్ కొత్తగా స్టార్ట్ చేయాలి అన్న ఆశ అయితే ఉంది. మీతో సంబంధం మళ్ళీ స్టార్ట్ చేయాలి, మీతో మాట్లాడాలి అని ఉంది. కానీ మళ్ళీ మీరు తన వెనకాల ఇంకెవరితోన్నా మాట్లాడుతున్నారేమోనన్న డౌట్ ఉంది. ఎందుకంటే మీ దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయని ఈ పర్సన్ అనుకుంటున్నారు. అందుకే ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. మీతో మాట్లాడాలన్నా మాట్లాడలేకపోతున్నారు ఈ పర్సన్, అందుకే. ఓకే, నేను ఎప్పుడు చెప్తాను ఏంటంటే యద్భావం తద్భవతి అంటారు కదా. మీ మనసులో మీరు ఇతరుల గురించి ఏమనుకుంటున్నారో అదే ఇతరులు మీ గురించి అనుకుంటున్నారని మీకు అనిపిస్తూ ఉంటుంది. మీకు ఎవరిని చూసినా మంచి వాళ్ళుగా కనిపిస్తున్నారంటే మీరు మంచి వాళ్ళుగా ఉండారు కాబట్టి మీకు అట్లా కనిపిస్తుంది. మీకు ఎవరిని చూసినా చెడ్డ వాళ్ళుగా కనిపిస్తున్నారంటే మీకు మనసులో నెగటివ్ థాట్స్ ఉండడం వల్ల మీకు అట్లా అనిపిస్తుంది, అంతే. మీ మనసులో ఉండేదే బయట కనిపిస్తుంది, మనసులో లేనిది బయటకు కనిపించదు. ఇక్కడ జడ్జిమెంట్ కార్డు వచ్చింది. అంటే మీ person వచ్చి పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన విషయాలన్నింటిని అనుకుంటా ప్రస్తుతం ఈ రిలేషన్షిప్లో నిర్ణయం తీసుకుంటున్నాను అనమాట. మీ దగ్గరికి వస్తామా వద్దా, సడన్గా మీ లైఫ్లోకి రావాలనుంది, వస్తామా వద్దా, పాస్ట్లో మీరు ఎలా ఉండేరు, తనంటే తను మీరెంత కేర్ చూపించారు, ఇవన్నీ ఈ పర్సన్ గుర్తు తెచ్చుకుంటా ఉన్నారనమాట. మీ పర్సన్కి మీ లైఫ్లోకి రావాలి, ఈ రిలేషన్షిప్ ముందుకు తీసుకెళ్ళాలి అని ఉంది. ఎమోషనల్ అవుతున్నారు మీ గురించి తలుచుకుంటా ఉంటే. కానీ ఇప్పుడు అది అంత సులభం కాదు అని అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలనుంది, నెమ్మదిగా స్టార్ట్ అవుతున్నారు, నెమ్మదిగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అతి వేగంగా కాకుండా స్థిరంగా, స్టేబుల్గా, నమ్మకంగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేయాలి అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీ ఇద్దరి రిలేషన్షిప్ గతంలో ముగిసిపోయి ఉంటే అది ఇప్పుడు రీబర్త్ అవుతూ ఉందన్నమాట. మీ ఇద్దరి మధ్య బంధం రీబర్త్ అవుతుంది. మీ పర్సన్లో ఎమోషనల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉంది. ఈ పర్సన్ వచ్చి ఇట్లా జరిగిన దానికి, మీ ఇద్దరి బంధం ఇలా అయిన దానికి చాలా బాధపడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మన లైఫ్లో ఏది జరిగినా ఒక రీజన్ ఉంటుంది. ఒక రీజన్ కోసమే అవన్నీ జరుగుతూ ఉంటాయి, ఊరికే ఏమీ జరగవు అనమాట. కానీ మీ ఇద్దరి మధ్య కార్మిక్ బాండ్ అయితే ఉంది. అంటే ఏమంటారు, అన్ఫినిష్డ్ బిజినెస్ అనమాట. పాస్ట్ లైఫ్లో అన్ఫినిష్డ్ బిజినెస్ వల్లే మీరిద్దరు ఈ లైఫ్లో కలుసుకున్నారు. మీరు మీ పర్సన్ ఎంత విడిపోయినా, ఎంత దూరంలో ఉన్నా, ఎన్ని రోజులైనా తిరిగి మళ్ళీ మీరు మీ పర్సన్ని కలుసుకుంటారు. అండ్ మీ పర్సన్ చాలా డీప్ లవ్ చేస్తున్నారు. మీరు తనకే సొంతం అనుకుంటున్నారు, ఇంకెవరు మీ లైఫ్లోకి రాకూడదు అనుకుంటున్నారు. తనను తను ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. అంటే తన యాక్షన్స్ బాగా లేకపోవడం వల్లే మీరు తన నుంచి దూరం అయిపోయారు అని మీ పర్సన్ తెలుసుకున్నారు. అది తన తప్పే అని మీకు తన మనసుకు తెలుసు. కానీ మీ దగ్గరకు వచ్చేదానికి భయపడుతూ ఉన్నారు. ఇప్పుడు మీతో న్యూ బిగినింగ్ చేయాలనుంది, కానీ మానసికంగా భయపడతాం అనమాట. మూన్ కార్డ్ వచ్చింది. మనసులో భ్రమలో ఉన్నారనమాట. తను మీ దగ్గరకు వస్తే మీరు ఎక్కడ రిజెక్ట్ చేసేస్తారేమో, ఎందుకంటే మీరు మీ ఎనర్జీలో ఉన్నారు, మీరు డిపెండ్ అయ్యలేరు ఎవరి మీద, ఎమోషనల్గాను ఫైనాన్షియల్గాను ఏ విధంగానూ మీరు డిపెండ్ అయ్యలేరు. తను మళ్ళీ మీ దగ్గరకు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారో రిజెక్ట్ చేస్తారో అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. కానీ తన మనసులో అయితే మీ గురించి మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీ లైఫ్లోకి సడన్గా రావాలి, మీ రిలేషన్షిప్ గ్రో కావాలి, మీ ప్రేమ కావాలి, మీ కేరింగ్ కావాలన్న క్రేవింగ్ అయితే మీ పర్సన్కి ఉంది.
కానీ తను మీ దగ్గరకు వస్తే మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అన్న భయం కూడా ఒక పక్క మీ person కి ఉంది. ఓకే, ఇప్పుడు మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీరేమనుకుంటున్నారో చూస్తాం. మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ ఇట్లా మీ గురించి పాజిటివ్గాను థింక్ చేస్తున్నారు, నెగిటివ్గాను థింక్ చేస్తున్నారు, మిక్స్డ్గా థింక్ చేస్తూ ఉన్నారు కదా. మీ లైఫ్లోకి ఇంకెవరన్నా ఉన్నారా, వాళ్ళతో మీరు అటాచ్ అయిపోయారేమో, తను వస్తే మీరు రిజెక్ట్ చేసేస్తారేమో ఇట్లా అనుకొని మీకు ఆఫర్ ఇవ్వాలి అని మనసులో ఉన్నా కూడా మీకు ఆఫర్ ఇవ్వకుండా జస్ట్ మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉన్నారు దూరం నుంచే. ఓకే, ఇప్పుడు మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీరు Nine of Cups, Eight of Swords, Ace of Cups, King of Swords, the Star. ఇంకా రెండు కార్డులు వచ్చాయి. Page of Pentacles, the Star, Three of Cups, King of Pentacles, Two of Swords, Ten of Pentacles, Knight of Cups, Seven of Pentacles, Justice, Seven of Wands and Hierophant. Bottom of the deck Page of Cups. మీరు మీ పర్సన్ మీద ప్రేమతోనే ఉండారు. మీరు అసలు మీ పర్సన్ గురించి నెగిటివ్గానే థింక్ చేయలే. చూడండి, మీ పర్సన్కి వేసినప్పుడు ఎంత గ్లూమీ కార్డ్స్ వచ్చాయి, ఇప్పుడు మీకు వేసినప్పుడు ఎంత ప్రకాశంగా ఉన్నాయి కదా కార్డ్స్ అన్నీ. అదనమాట పాజిటివ్కి నెగిటివ్కి ఉండే డిఫరెన్స్. మీ పర్సన్ మీ గురించి నెగిటివ్గా థింక్ చేస్తున్నారు, అందుకే మీతో మాట్లాడటం లేదు. కానీ మీరు మీ పర్సన్ గురించి పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు. తానే మీ లైఫ్లోకి రావాలి, తన కోసమే మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు మీ పర్సన్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. పరిపూర్ణంగా మీరు ఆ ప్రేమని కూడా మీరు మీ పర్సన్కి చూపిస్తారు. మీరు ఆ వ్యక్తికి ప్రేమని, అఫెక్షన్ని ఇవ్వాలనుకుంటున్నారు. అలాగే ఒక సెక్యూరిటీ కూడా ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, మీరు వేగంగా ఈ సంబంధాల్లో ఎదుగుదల కావాలి, అంటే సడన్ చేంజ్ రావాలి అని మీరు అనుకుంటా ఉన్నారు. మీరు మీ పర్సన్ మీద చాలా నిజమైన ప్రేమను కలిగి ఉన్నారు. చాలా ఎమోషనల్గా అటాచ్ అయిపోయి ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అంటే మీకు నిజాయితీగా మీ పర్సన్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఈ రిలేషన్షిప్లో ఒక బ్యాలెన్స్ రావాలి, మీకు న్యాయం జరగాలి, మీరిచ్చినంత ప్రేమ వారి నుండి రావాలి అని మీరు కోరుకుంటా ఉన్నారు. మీరు వారిని ప్రేమించడమే కాకుండా వారి జీవితంలో అంటే స్టేబుల్ కావాలి, మీ రిలేషన్షిప్ స్టేబుల్ కావాలని మీరు కోరుకుంటున్నారు. మీరు బాధ్యతగా నమ్మదగిన వ్యక్తిగా మీరున్నారు. నెక్స్ట్ మీరు నిర్ణయం తీసుకోవాలి, భవిష్యత్తులో ఈ పర్సన్తో ముందడుగు వెయ్యాలా లేదా అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు మీ పర్సన్తో టైం స్పెండ్ చేయాలనుకుంటా ఉన్నారు. తన స్నేహం ఆశిస్తూ ఉన్నారు. తనతో బాగా టైం స్పెండ్ చేయాలి, తనతో మాట్లాడాలి, మీ మనసులో ఉండేది చెప్పాలి అని కోరుకుంటా ఉన్నారు. నెక్స్ట్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఏం సూచిస్తుందంటే ఇది ఒక సెక్యూరిటీ, స్టేబిలిటీ సూచిస్తుంది. మీరు మీ వ్యక్తిని అలాగే చూస్తూ ఉన్నారు. తన దగ్గర మీరు సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు, స్టెబిలిటీ ఫీల్ అవుతున్నారు. మీ లైఫ్ బిల్డ్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్తో. కానీ మీరు మీ person మీ లైఫ్లోకి వస్తారా లేదా, మీతో మాట్లాడతారా లేదా అని జగిలవుతా ఉన్నారు. మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఈ రిలేషన్షిప్లో సేఫ్టీ, స్టెబిలిటీ తీసుకురావాలి అని మీరు కోరుకుంటా ఉన్నారు. ఒక మీనింగ్ఫుల్ రిలేషన్షిప్గా ఉండాలి, ఊరికే టైంపాస్ రిలేషన్షిప్గా ఉండకూడదు అని మీరు అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్తో మీరు రొమాంటిక్గా కనెక్ట్ కావాలి అనుకుంటా ఉన్నారు. మీ ప్రేమను మీ పర్సన్కి చూపించాలి, ఈ ప్రేమలో కొంచెం చొరవ తీసుకోవాలి అని మీరు అనుకుంటా ఉన్నారు. చాలా ఓపిక్గా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఇప్పుడు ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రిలేషన్షిప్లో మీరు తనకి ప్రేమనిచ్చారు, కేరింగ్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ ఆ ఫలితం కోసం మీ పర్సన్ దగ్గర నుంచి వచ్చే మెసేజ్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ జస్టిస్ కార్డు వచ్చింది కాబట్టి ఈ సంబంధంలో ఒక నిజాయితీ ఉండాలి, బ్యాలెన్స్ ఉండాలి అని మీరు తప్పిస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసేసి ఉండొచ్చు. మీరు ఈ బంధాన్ని కాపాడుకోవాలనే ఒక తపనతో ఉన్నారు. మీరు ఎదుటివారి అంటే నారో మైండెడ్ అనమాట. మీ పర్సన్కి ఒక నారో మైండెడ్ అలా ఉంటే దాన్ని ఎదుర్కొంటున్నారు, ఫైట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఆ నారో మైండెడ్ నుంచి బయటకు వచ్చేసి మీ లైఫ్లోకి రావాలని మీరు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీరు మీ పర్సన్తో ఎమోషనల్గా బాగా అటాచ్ అయిపోయినారు. అందుకే ఇది ఒక సీరియస్ రిలేషన్షిప్ కావాలి, ఒక మ్యారేజ్ చేసుకోవాలి, ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా మీ పర్సన్ని చూస్తున్నారు. మీరిద్దరు కలిసి ట్రావెల్ చేయాలని మీరు చాలా కోరుకుంటా ఉన్నారు. కానీ మీరే ఈ రిలేషన్షిప్లో స్టెప్ తీసుకుంటా ఉన్నారు, వర్క్ చేస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్ అయితే అంతగా స్పందించడం లేదు, మీ అంతగా యాక్షన్ తీసుకోవటం లేదు మీ గురించి. ఓకే, మీరు ఈ వ్యక్తిని చాలా ప్రేమతో సిన్సియర్గా ప్రేమిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళని మీ లైఫ్ పార్ట్నర్గానే మీరు అనుకుంటా ఉన్నారు. మీకు న్యాయం జరగాలి, మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ బాండింగ్ స్ట్రాంగ్గా ఉండాలని మీరు కోరుకుంటున్నారు. కానీ మీరు కొన్ని విషయాల్లో బాధగా, ఒంటరిగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ఈ సంబంధాన్ని రక్షించుకోవాలని తపనతో ఉన్నారు. ఒక్కొక్కసారి లాజిక్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ బంధాన్ని మీరు చాలా కావాలని కోరుకుంటా ఉన్నారు. కానీ మీ పర్సన్ అంతగా కోరుకోవటం లేదని మీరు అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ రిలేషన్షిప్లో పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాం. మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? అట్ the present moment మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందా లేదా? ఉంది, ప్రేమ ఉంది, కానీ ఇమ్మెచ్యూర్డ్ మెంటాలిటీ ఉంది. మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా లేదా? వస్తారు, వస్తారు. ఎన్ని రోజుల్లో వస్తారు? మీ పర్సన్ వస్తే ఎన్ని రోజుల్లో వస్తారు? 8 నెంబర్ వచ్చింది. ఇప్పుడైతే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు మీ పర్సన్. 8 నెంబర్ అంటే 8 అవర్స్ are 8 డేస్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఓకే, మీ రిలేషన్షిప్ ఎలాగుంది చూస్తాం.
ఇక్కడ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఈగో, ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయి, ఈగో ఇష్యూస్ ఉంటాయన్నమాట. జస్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటే అన్నీ క్లియర్ అయిపోతాయి. అది ఎవరికి అర్థం కావటం లేదు. కొంచెం డిస్టెన్స్లో ఉండి మాట్లాడకుండా మీరేం మాట్లాడాలని మీ పర్సనే మాట్లాడాలని మీరు అనుకుంటా అంటే ఇక్కడ పుణ్యకాలం అంతా ఆవిరైపోతూ ఉంటుంది. అది తెలియటం లేదు. హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్, ఇట్లాగా హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ వస్తుంది మీ ఇద్దరి మధ్య, డిస్కస్ చేయండి. And stay optimistic. Positive thinking and faith will bring you romance. పాజిటివ్గా థింక్ చేయండి, నమ్మకంతో ఉండండి, తప్పకుండా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. తనకు వచ్చే నారో ఫీలింగ్స్తో మీరు ఫైట్ చేస్తూ ఉన్నారు కాబట్టి, అంటే మీ ఎనర్జీ పంపించండి మీ పర్సన్కి, ప్రేమనే పంపిస్తారు కాబట్టి మీరు మీ పర్సన్ నారో మైండ్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట, పాజిటివ్ మైండ్ అయిపోతుంది. అప్పుడు మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ ఇంకెవరితోన్నా మాట్లాడుతుండొచ్చు, అందుకే తను మీ గురించి నెగిటివ్గా అనుకుంటా ఉన్నారు. అట్లా కాకుండా మీరు తనకి ప్రేమనే పంపిస్తా, మీరు వెయిట్ చేస్తూ ఉండారంటే తను మీ లైఫ్లోకి త్వరగా వచ్చేస్తారు. ఇప్పుడు మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు చూస్తా. నిన్న అంతా చూశానమాట, ఎన్ని డెక్స్ నేను కొనున్నాను అని చూస్తే ఒక 24 డెక్స్ ఉన్నాయి నా దగ్గర, 24. కానీ నేను అన్నీ యూస్ చేయటం లేదు కదా, యూస్ చేయాలి, అన్ని డెక్స్ యూస్ చేయాలి, అప్పుడే తెలుస్తుంది కదా, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. డెక్స్ వచ్చి అన్ని లైఫ్ లెసన్సే ఉంటాయన్నమాట డెక్స్లో, ఒరాకల్లో అంతా చాలా బాగుంటాయి. 24 కొనున్నాను, నాకే తెలియలే. నిన్న సండే కదా, ఏ వీడియోస్ చేయలేదు, అప్పుడు కూర్చొని చూస్తే 24 డెక్స్ ఉన్నాయి. My God అనుకున్నా. ఓకే, మీ పర్సన్ ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? గాసిప్స్, మీ గురించి ఎవరో గాసిప్స్ చెప్పుకుంటా ఉన్నారు, నువ్వు నన్ను కేర్ చేయటం లేదు అంటున్నారు. తను చాలా స్ట్రగుల్ అవుతున్నారు, తన కరెక్ట్ డెస్టినేషన్ ఏది తను తెలుసుకోవటం లేదు. ఇప్పుడు ఒకళ్ళని నమ్మి ప్రేమించే వాళ్ళని ప్రేమిస్తే ఓకే, వీళ్ళని కొంచెం సేపు వాళ్ళని కొంచెం సేపు, వీళ్ళని కొంచెం అట్లా ప్రేమిస్తుంటే ఇంకా స్ట్రగుల్ కాకుండా అక్కడ ఏమవుతారు? ఎవరి మీద నమ్మకం పెట్టకుండా, ఎవరితో డీప్గా ప్రేమించకుండా, అంతా ఫేక్ లవ్, పైన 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 మాటలు పేర్చుకుని పాసింగ్ క్లౌడ్ లాగా వెళ్తూ ఉంటే నువ్వు స్ట్రగుల్ కావాల్సిందే కదా. ఒకళ్ళతో సిన్సియర్గా ఉంటేనే అది స్టేబుల్గా ఉంటుంది రిలేషన్షిప్. అన్సాటిస్ఫైడ్, తన లైఫ్లో జరిగే వాటికి తను హ్యాపీగా లేరు, బాధపడుతున్నారు. అంటే తను ఒకవేళ ఇప్పుడు వేరే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తే కూడా తను తనతో హ్యాపీగా లేరు. I want to tell you the truth, మీకు ఒక నిజం చెప్పాలి అనుకుంటున్నారు. And I miss our inside jokes, నేను చాలా మిస్ అవుతున్నా నిన్ను, ఇదే మీకు చెప్పాల్సిన ట్రూత్. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. And మీకు తన డీపర్ ఎమోషన్స్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేయండి. త్వరలోనే మీ person మీ లైఫ్లోకి వచ్చేస్తారు. ఇప్పుడు మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ person మేషరాశి అయితే holding on, I need some time to think about it. నీ గురించి ఆలోచించేదానికి నాకు టైం కావాలి. మీ person వృషభ రాశి అయితే crush, you are my favourite person in this world. నువ్వే నా ఫేవరెట్ పర్సన్ ఈ ప్రపంచంలో అంటున్నారు. మీ person మిథున రాశి అయితే fresh start, I'm in love with you, will you be mine అంటున్నారు. అండ్ మీ person కర్కాటక రాశి అయితే attraction, I'm fascinated with your beauty but not serious. నేను నీకు నీ బ్యూటీకి నేను సరెండర్ అయిపోయాను కానీ సీరియస్ కమిట్మెంట్ కాదు అంటున్నారు. మీ person సింహరాశి అయితే loyalty, don't try to be perfect, just be true అంటున్నారు. అండ్ పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు, నిజాయితీతో ఉండు నాకు అంటున్నారు. మీ person కన్యా రాశి అయితే clarification, I will not explain myself, I know I'm right. నేనే నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, నేను కరెక్ట్గా ఉన్నాను నాకు తెలుసు అంటున్నారు. మీ person తులారాశి అయితే your presence makes my day come closer అంటున్నారు. అండ్ మీ person వృశ్చిక రాశి అయితే I swear I'm missing you badly right now అంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ person ధనుసు రాశి అయితే caution, your friends are jealous with our relationship అంటున్నారు. మీ రిలేషన్షిప్ గురించి మీ ఫ్రెండ్స్ జెలస్ అవుతున్నారు అంటున్నారు. మకర రాశి అయితే I feel like you don't care about me అని కంప్లైంట్ చేస్తున్నారు. మీరు దాన్ని పట్టించుకోవటం లేదు అని మీ person అనుకుంటున్నారు. మీ person కుంభరాశి అయితే you stole my heart at first sight, handle with care అంటున్నారు. ఫస్ట్ చూపులోనే నువ్వు నా హృదయం దొంగిలించావు, జాగ్రత్తగా చూసుకో అంటున్నారు. మీ person మీనరాశి అయితే you are losing me because of your behaviour అంటున్నారు. నువ్వు నన్ను కోల్పోయావు నీ బిహేవియర్ వల్ల అంటున్నారు. Okay friends, is the reading for all signs. ఇప్పుడు మీ person మీ లైఫ్లోకి రావాలంటే నారో మైండెడ్ దాటి మీ person పాజిటివ్ మైండ్తో మీ దగ్గరికి రావాలని యూనివర్స్ని కోరుకోండి. Universe send my person with positive mind set అని కమెంట్స్లో పెట్టండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే వాట్సాప్లో నన్ను కాంటాక్ట్ అవ్వండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.